ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే నేను లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ క్రితం అయితే వోల్టాస్ గురించి ఒక వీడియో అయితే చేశాను, మీకు అది గుర్తే ఉంటుంది. సో ఆ కంపెనీకి సంబంధించిన సూపర్వైజరు మళ్ళీ నాకు ఈరోజు కాల్ చేశాడు. కాల్ చేసి సో ఇంకా టూ హండ్రెడ్ మెంబర్స్ అయితే కావాలన్నా అని అడుగుతున్నాడు. సో మధ్యాహ్నం ఫోన్ చేశాడు. ఇప్పుడు నేను త్రీ ఓ క్లాక్ అయితే నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో ఎవరైతే టెన్త్, ఇంటర్, డిగ్రీ అలా పాస్ ఆర్ ఫెయిల్ ఉంటారో వాళ్ళకైతే ఈ కంపెనీ అయితే ఉపయోగపడుతుంది. అలాగే డిప్లొమా, IT వాళ్ళ కానీ పర్వాలేదు. సో ఇందులో శాలరీస్ మీకు ఆల్రెడీ ఆ వీడియో చెప్తున్నాను లాస్ట్ చేసిన వీడియోలో. So thirteen to twenty K వరకు అయితే వస్తుందన్నమాట. ఇది బేస్డ్ ఆన్ మీ క్వాలిఫికేషన్ బట్టి, మీ అనుభవాన్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. సో ఒకసారి మీరు ఆ వీడియోని అయితే ఒకసారి చెక్ చేయండి. నేను ఈ వీడియో లాస్ట్ ఎండింగ్లో ఆ వీడియోని అయితే ఇస్తాను. సో అన్నీ క్లియర్గా అయితే మీకు bus facility, food facility, everything మొత్తం అయితే ఆ వీడియో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఈ వీడియో ఏంటంటే మీకు ఒకసారి రిమైండ్ చేద్దామని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇంకోటి ఏంటంటే సో లాస్ట్ సో లాస్ట్ వీడియోలో ఏంట్రా అంటే సో చాలామంది చాలామంది కాదు ఒకరిద్దరే సో నెంబరు ఇవ్వలేదనేసి అడిగారనమాట. సో నేను అందులో రాజ్ కుమార్ నెంబరు, బ్రదర్ నెంబర్ అయితే కింద నేను మార్క్ చేసి మరీ మీకు ఇచ్చాను, ఓకేనా. సో కాబట్టి ఇక్కడ కూడా వేస్తున్నాను, ఇదే రాజ్ కుమార్ గారి నెంబరు. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే దీనికి వెళ్ళొచ్చు. సో మీకు బస్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. తడక ఉంది, అలాగే సూళ్లూరుపేట వరకు అయితే మీకు బస్సు అయితే ఉంది. మిగతా తమిళనాడుకు ఉందన్నమాట. ఊత్తుకోట కావచ్చు, ఇట్లా గుమ్మడిపూడి సైడ్ కావచ్చు, అలాంటి రూట్లు అయితే మీకు బస్సు అయితే అందుబాటులో ఉంది, ఓకేనా. సో అతను మళ్ళీ ఫోన్ చేస్తే రిక్వెస్ట్ చేశాడనమాట. సో నాకు కావాలి, సో కొంచెం హెల్ప్ చేయండి అనేసి, అందుకని మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఆ ఏరియాలో కూడా మీకు bus facility sorry hostel facility ఉంటుందన్నమాట. సత్యవేడు, కవర్పేట ఆ సైడ్ అయితే మీకు హాస్టల్ ఫెసిలిటీ ఉంటాయి. సో అక్కడ ఎవరైనా ఉండగలిగితే కూడా ఉండొచ్చు, నో ప్రాబ్లం. లేదు ఇక్కడ తడకి లేదా సూళ్లూరుపేటకి మేము వచ్చేస్తామన్నా కానీ ప్రాబ్లం లేదు. బోత్ మీకు మేల్స్ కావచ్చు, ఫీమేల్స్ కావచ్చు, ఇద్దరికైతే ఇద్దరికైతే ఇందులో అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే నేను మళ్ళీ నేను అది చెప్పదలుచుకోలేదు, మొత్తం మీకు చెప్పాను కదా. సో ఎంకే ఎంటర్ప్రైజ్ జాబ్ ఇస్తారు. టెన్త్, ఇంటర్, ఐటీ, డిప్లొమా వాళ్ళు కావాలి, లేదా డిగ్రీ అయినా పర్లేదు. శాలరీ మీకు థర్టీన్ టు ట్వంటీ కే వరకు అయితే ఇస్తారు. బస్ ఫెసిలిటీ ఉంది. ఫుడ్ ఫెసిలిటీ ప్రజెంట్ అయితే ట్వంటీ రూపీస్ అయితే కట్ చేస్తారంట. సో క్యాంటీన్ ఓపెన్ అయితే మీకు ఫ్రీ అనేది చెప్పారు. అలాగే తడకి, గుమ్మిడిపూండికి, సూళ్లూరుపేటకి, ఆర్ని, ఊత్తుకోట, మాదరపాకం, సత్యవేడు అటుపై చెప్పాను కదా, ఇవంతా బస్ రూట్ అయితే ఉన్నాయి. డ్యూటీ మీకు ఎయిట్ అవర్స్ ఉంటుంది, మూడు షిఫ్ట్లు అయితే ఉంటాయి. అలాగే మీకు లీవ్స్ సండే ఇస్తారు. అలాగే గవర్నమెంట్ హాలిడేస్లో అయితే మీకు ఎన్ని గవర్నమెంట్ హాలిడే మీకు లీవ్ ఇస్తారన్నమాట. సో ఇవన్నీ అయితే ఉన్నాయి. సో ఒకసారి అయితే ట్రై చేయండి.
ఇది పక్కనే ఇస్తున్నాం కదా రాజ్ కుమార్ నెంబరు, సో ఇతనికైతే కాల్ చేయండి. సో చాలామంది టెన్త్ నేను టెన్త్ అన్నా ఇంటర్ అన్నా డిగ్రీ అన్నా అని చెప్తూనే ఉంటారు, పాస్ అంటారు, ఫెయిల్ అంటారు, జాబ్ కావాలంటారు. కానీ ఇలాంటి జాబ్ ఆపర్చునిటీ తీసుకుని వస్తే మీరు వెళ్ళరనమాట. సో ఆ వీడియో చూసి ఎంతమంది వెళ్ళారో లేదో నాకు తెలియదు, కానీ ఒకసారి అయితే ఆ వీడియోని లాస్ట్ ఎండ్ కార్డు ఇస్తున్నాను, చెక్ చేయండి. సో ఈ నెంబర్కి మీరు కాల్ చేసి సింపుల్గా అన్ని అన్నీ అతను చెప్పేస్తాడు. ఒకవేళ లేదు మాకు వివరంగా కావాలంటే లాస్ట్లో వీడియో ఇస్తాను, ఆ వీడియోని చూసి ఆ తర్వాత కాల్ చేయొచ్చు. లేదా ఈ వీడియోలో ఈ నెంబర్ ఉంది కదా, ఇక్కడ నుంచి అయినా సరే మీరు కాల్ చేయొచ్చు అనమాట. మరొకసారి చెప్తున్నాను, కంపెనీ నేమ్ వచ్చి వోల్టాస్ ఏసీ మ్యానుఫ్యాక్చర్ కంపెనీ. ఇది వచ్చి మాదరపాకంలో ఉంది, ఓకేనా? మాదరపాకంలో ఉంది. ఇది వచ్చి తడకి మాదరపాకం దగ్గర దగ్గర ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందన్నమాట ఈ కంపెనీ. ఇంకా మిగతాన్ని అతను మీకు చెప్తారనమాట. శాలరీ గురించి కూడా నీకు చెప్పాను. ఇంకేదైనా డౌట్ని కానీ అతను మీరు కాల్ చేస్తే చెప్తారనమాట, ఓకేనా? సో ఇది ఇవాళ వీడియో. సో తప్పకుండా అయితే రాజ్ కుమార్ బ్రదర్కి అయితే మీరు కాల్ చేయండి. టెన్త్, ఇంటర్, డిగ్రీ, అలాగే I T diploma pass or fail ఉన్న వాళ్ళు. సో ఏజ్ కూడా బెటర్గా ఇచ్చినారు. ఏజ్ వచ్చి మనకు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ దాకున్నా కానీ పర్వాలేదు, మిమ్మల్ని తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట, ఓకేనా? సో రేపటిలో మళ్ళీ కలుద్దాం. సో రేపైతే మీకు హెవెల్ సంబంధించిన వీడియో అయితే వస్తుందన్నమాట, రేపు ఈవినింగ్ వస్తుంది. సో దాని గురించి ఆ వీడియో కూడా చూడండి. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి, లేదా ఇన్స్టాలో కూడా మీరు నాకు మెసేజ్ చేయొచ్చు, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను.